44 సంవత్సరాల చరిత్రలో నా జీవితంలో ఎన్నో మ్యారేజ్కి ముందు తర్వాత సేవలో ఎన్నో పోరాటాలు వచ్చినాయి. నా దేవుణ్ణి నేను నిజంగా చెప్తున్న సంఘంలో ప్రశ్నించి ఎరగను. ఇది దైవజనుడు భక్ష్యం గారు ఒక దినాన జోర్డన్ ఖాన్ గారు అనే గుంటూరుకి స్పెషల్ మీటింగ్కి వచ్చాడు. ఆయన ద్వారా నేను నేర్చుకున్నా. ఆయన చెప్పాడు, మన జీవితంలో దేవుడు సైతాన్ని ఎన్నో తీసుకొస్తాడు, శ్రమలు తీసుకొస్తాడు. కొన్ని పర్యాయాలు నీ స్వయాన్ని బట్టి నీ అవిధేయతను బట్టి వస్తాయి. కొన్ని పర్యాయములు దేవుణ్ణి ప్రేమించే వారికి ప్రేమించుతున్నామా, నిలకడగా ఉంటామా లేదని చూడటానికి. కొన్ని పర్యాయములు శత్రువు తీసుకొస్తాడు, కొన్ని పర్యాయములు లోకస్తుల ద్వారా తీసుకొస్తాడు. అయితే మన విశ్వాస యొక్క లక్షణం ఏంటంటే ప్రశ్నించకూడదు. ఎవరిని? ప్రభు దీన్ని అనుమతించినావు, ఏ రూపేణ రాని, ఇది నా క్షేమం కొరకు, ఇది నీ నామ ఘనత కొరకు అనుమతించినావు. ఇది క్రైస్తవ జీవితం. ఇక్కడ ఎన్ని అవమానాలు వచ్చినాయి మీరందరికీ తెలుసు. నా మీద, నా భార్య మీద, బిడ్డల మీద, సంఘం మీద ఎన్ని పరిస్థితులు వచ్చినాయి. ఏనాడే కానీ సనిగటం కానీ గొనుగటం కానీ, ఎందుకు ఇలా వచ్చింది, ఇక్కడ ఎందుకు ఉండేది, వెళ్ళిపోతే పోలే అనే ఆలోచన రాలేదు. ఎందుకంటే నేను ఇక్కడికి రాకముందు దేవుడు నన్ను పంపించాడు. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయంలో దేవుడు మాట్లాడాడు, నువ్వు వెళ్ళు. 8 సార్లు 11వ వచనంలో, ఎజ్రా 1వ అధ్యాయంలో 11 వచనాలే ఉండేది. 11వ వచనంలో 8 సార్లు రాయబడింది, యెరూషలేం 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 అని. అక్కడికి వెళ్ళమన్నాడు. ఒకసారి మన పెద్దలందరూ వచ్చినారు. ఎక్కడికి? ఆదోని. నువ్వు కూడా వచ్చినావు సార్? ఆదోనికి వచ్చారు. అంతకుముందే అడిగారంట, కానీ అప్పుడు పరిస్థితులు విక్టర్ డేవిడ్ రావడం జరిగింది. తర్వాత జీటీ గారు అక్కడికి వచ్చారు, నన్ను అడిగినారు, అయ్యా వీళ్ళందరూ నీ దగ్గరకు నీవు కావాలని వచ్చినారు. నేను చెప్పినా నాకు ఒక నెల టైం కావాలా. ఇంత పెద్ద సంఘానికి మామూలుగా రమ్మంటే ఏం చేస్తారు, పరిగెత్తుకుంటేస్తారు. అది దైవజనుడు, గొప్ప దైవజనుడు సేవ చేశాడు ఇక్కడ. అన్నా నాకు ఒక నెల టైం కావాలని జీటీ గారిని అడిగిన. అప్పుడు వీళ్ళందరినీ పిలిపించి ఆయన చెప్పాడు, అయ్యా ఆయనకు ఒక నెల టైం కావాలంట. సరే అన్నాడు. నెల ప్రార్థన చేసిన. ప్రార్థన చేసిన తర్వాత నా క్వైట్ టైం చదువుతున్నా, నా దినపాఠం అది ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం ఉదయకాలం 8 పర్యాయాలు రాయబడింది. మీరు లెక్కలేసి చూసుకోండి. అప్పుడు నేను ప్రార్థన చేసి స్థిరమైన తర్వాత సిస్టర్కి చెప్పిన, ఆమె కూడా ప్రార్థన చేసి సమాధానం ఇచ్చాడు. అప్పుడు ఇక్కడికి వచ్చినాం.
తలంపు ఏంటంటే, ప్రభు దగ్గర మనం కనిపెట్టినప్పుడు ప్రభు మనల్ని తేటైన రీతిగా అనుమతిస్తాడు. అలాగ వచ్చినాం కాబట్టి మేము ఇక్కడ నిలవగలిగినాం. వాళ్ళు కొంతమంది, నేను ఫస్ట్ వచ్చినప్పుడు జీటీ గారు ఉన్నారు, నేను వాక్యం చెప్పి సాక్ష్యం చెప్తే కొందరు ఇది మామూలులే అన్నారంట. ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళే వచ్చి నా దగ్గర, వాళ్ళు ఇప్పుడు ఉన్నారు మందిరంలో, వాళ్ళే అన్నారు, ఆ రోజు దేవుడు నన్ను మిమ్మల్ని పంపించినారు మీరు చెప్తే మేము ఆషామాషిగా తీసుకున్నాం బ్రదర్, ఇప్పుడు ఇది రుజువైంది. నా తలంపు ఏంటంటే ప్రియులారా, దేవుని ప్రజలంగా ఈ లోకము ఒక శత్రువు మనకు. ఈ లోకాన్ని పాలించే సాతాను వాడు మనకు శత్రు, బద్ధ శత్రువు. ఆ అనుభవాలు కూడా నిన్ను తీసుకెళ్తాడు. ఏం కారణం అంటే నిన్ను జల్లెడ పట్టాలా. ఆమోసు గ్రంథంలో 9 అధ్యాయాలు రాబడింది, ఇశ్రాయేలును జల్లెట్లేసి జల్లిస్తా, ఆ పొట్టు పోవాలా, చెత్త పోవాలా, పరలోకానికి యోగ్యుడిగా అర్హుడిగా అర్హురాలకు ఉండాలా. ఇక్కడ మయంపరచడమే కాదు, పరలోకంలో దేవుని కుమారుని మహిమపరచాలా. ఆ స్థాయిలోకి మనం రావాలంటే దేవుడు ఉద్దేశపూర్వకంగా కొన్ని పరిస్థితులు, నిందలు, తిరస్కారాలు, వ్యాధులు, బాధలు మాననవి. జీవితకాలం అంతగా ఆ వ్యాధితోనే లోకాన్ని వదిలిపెట్టాలి. అలాంటి వారు కూడా ఉన్నారు. 13 సంవత్సరాలు భక్తసింగ్ గారు, 60 సంవత్సరాలు ప్రపంచమంతటా కీర్తి గడించిన సేవ చేసిన దైవజనుడికి రోగం వచ్చింది. 13 సంవత్సరాలు పడకలో ఉన్నాడు. ఒక్కరోజు 2 రోజులు కాదు. ఆయనకి ఎందుకు రావాలా? అంత గొప్ప దైవజనుడు, భక్తుడు, ప్రార్థన పరుడు, పరిశుద్ధుడు. దేవుడు అనుమతించాడు. ఆ తర్వాత దేవుడు తీశాడు, తీసుకెళ్ళాడు. ఆయన ఒక్కసారి పరలోకానికి వెళ్ళకముందు ఇట్లా చూశాడు పైన. ఒక 5 నిమిషాలు అటు తర్వాత తల ఇట్లా వాల్చాడు. తల వాల్చగానే టిన్ సిటీలో భూకంపం వచ్చింది. సమాజం కూడా ఏజీ కాలనీ ప్రాంతంలో భూమి కదిలింది. ఆ టయానికి యేసుప్రభు చనిపోయినప్పుడు భూకంపం వచ్చింది. భక్తసింగ్ గారు చనిపోయినప్పుడు భూకంపం వచ్చింది. ఆ అంశం ఏంటంటే, ఆ దైవజనుడికే అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనమేపాటి వారు వస్తాయి, స్వీకరించాలి. ఎందుకు? తన పరిశుద్ధతలో మనం పాల్పొందాలి. కాబట్టి అగ్నిగుండంలో వేయబడకపోతే దానియేలు యొక్క దేవుడు నిజముగా దేవుడిగా గుర్తింపబడేవాడు కాదు. దేవుడు అనుమతించినాడు. కాబట్టి ప్రభు బిడ్డలు మన జీవితంలో ఎదురైనా ఏ కష్టమైనా సరే అది వ్యర్థం కాదు, అది నిష్ఫలం కాదు. తన రాజ్యమునకు మహిమకు మనం సిద్ధపరచడానికి దేవుడు అనుమతిస్తాడు. సో దయచేసి గమనించండి, మన తీర్మానం ఏంటి, మన అంశం ఏంటంటే పరిశుద్ధత కలుగుటే ఫలం, దాని అంతం ఏంటంట నిత్య జీవం. నిత్యత్వానికి ప్రభును ఆరాధించాలి, ప్రభు సన్నిధిలో ఉండాలి, నిత్యము ఆయనతో కూడా పరలోకంలో మనం జీవించాలి.
అది ఆయన ఉద్దేశం. రాలిపోవడానికి కాదు, కొంతకాలానికి కాదు. నేను మొదటి వాడిని, కడపటి వాడిని, జీవించేవాడిని. ప్రకటన 1:18. మనం కూడా ఆయనతో జీవించాలి. నేను జీవిస్తున్నాను కనుక మీరును జీవిస్తారు. యోహాను సువార్త 14:19. మనం ఆయనతో కూడా జీవించడానికి అది ప్రభు కోరేది.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా. జీవితయాత్ర ఎంతో కఠినము, జీవితయాత్ర ఎంతో కఠినము, ఘోరాంధకార తుఫానులున్నావి, ఘోరాంధకార తుఫానులున్నావి, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, కాయువారెవరు రక్షించేదెవరు, కాయువారెవరు రక్షించేదెవరు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.
నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా, నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా. అనుదినము నన్ను ఆదరించెదవు, అనుదినము నన్ను ఆదరించెదవు. నీతో ఉన్నాను విడువాలేదనెడు, నీతో ఉన్నాను విడువాలేదనెడు. నీ ప్రేమ మధుర స్వరము విన్నాను, నీ ప్రేమ మధుర స్వరము విన్నాను. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.